హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. ఈరోజు వీడియోలో ఆవకాయ పచ్చడి చూపిస్తానండి. అదే మామిడికాయ ఊరగాయ అండి. సంవత్సరం అంతా నిలవ ఉండాలన్నా, అలాగే మనం వేసిన మామిడికాయ ముక్కలు మెత్తపడకుండా గట్టిగా ముక్కకు బాగుండాలి అంటే ఒకసారి ఇలా చేసి చూడండి. గిన్నె కొలతలతో చూపిస్తున్నానండి. ఎప్పుడు చేయని వాళ్ళు కూడా ఎంతో రుచిగా ఆవకాయ పచ్చడిని మీ చేతులతో మీరు తయారు చేసుకోవచ్చండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇగో చూడండి, నేను పది మామిడికాయలు, పెద్ద మామిడికాయలు అండి. మనం లేతవి తీసుకోకూడదు, ఇలా బాగా ముదురు ఉండాలి, టెంక కట్టు ఉండాలండి మనం తీసుకునే మామిడికాయలు. పది తీసుకున్నాను. అది కానీ పులుపు బాగుండాలి మామిడికాయ. అలా తీసుకొని బాగా కడిగేసుకొని నీట్గా ఒక కాటన్ క్లాత్ తుడుచుకొని కాసేపు ఆరనిచ్చానండి. ఈ కాయలు బాగా ఆరిపోయిన తర్వాత మీరు కత్తిపీటతో అయినా మీకు ఎంత సైజులో ముక్కలు కావాలో అంత సైజులో ముక్కలు కట్ చేసుకోండి. ఇంట్లో కట్ చేసుకోలేని వాళ్ళు మీరు బయటైనా ముక్కలు కట్ చేసుకోవచ్చండి. అట్లా కట్ చేయించుకున్న ముక్కలు ఇవ్వండి. కట్ చేయించుకున్న తర్వాత నీట్గా మీరు ముక్క ముక్కని ఇలాగ ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఈ క్లాత్తో అంతా నీట్గా తుడిచేసుకోండి, ఎక్కడ తడి లేకుండా. ఇలా తుడిచేసుకొని కాసేపు మీరు ఫ్యాన్ కింద పెట్టారనుకోండి, ఈ ముక్కలంతా బాగా ఆరుతాయి. ఇగో చూడండి, ఈ ముక్క మీద తెల్లటి పొర ఉంటుందండి, ఇది తీసేయాలి. అలాగే ఈ ముక్కల్లో జీడి ఉంటుందండి, ఆ జీడి కానీ మనం ముక్కలు కట్ చేసేటప్పుడు వస్తుంది. ఆ విధంగా వచ్చినవన్నీ ఇదిగో చూడండి, ఇవన్నీ నీట్గా తీసేసుకోవాలి. ఇలా తీసి పెట్టుకుంటే మనం ఊరగాయలో ఎక్కడ మనకి ఏమీ తగలకుండా నీట్గా వస్తుంది. ఇవన్నీ నేను తీసేసాను, నీట్గా ఆరబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ మామిడికాయలన్నీ మనం ఒక గిన్నెతో అయినా, ఒక గ్లాస్తో అయినా, లేదంటే ఒక పెద్ద చెమ్ముతో అయినా, దేనితో అయినా ఒక కొలతకు పెట్టుకోండి. నేను ఈ గిన్నె తీసుకున్నాను. ఈ గిన్నెతో మనకి ఎన్ని గిన్నెలు వస్తాయో మామిడికాయ ముక్కల్ని చూసుకోండి. ఒక గిన్నె వేసానండి. ఇలా మనం కొలత పెట్టుకుంటే ఈ కొలతతోనే మనం అన్నీ వేసుకోవాలి. ఈ ఊరగాయకి వేసుకునేవన్నీ రెండు గిన్నెలు వేసానండి. మూడు గిన్నెలు అండి.
చూడండి, నాలుగు గిన్నెలు వస్తున్నాయి మనకి ముక్కలు. ఇప్పుడు ఆయిల్ తీసుకుందామండి. చూడండి, ఈ ఊరగాయలకి నువ్వుపప్పు ఆయిల్ చాలా బాగుంటుంది. నేనైతే ఈ ఆయిల్ తీసుకున్నానండి. మీరు పల్లి ఆయిల్ కానీ బాగుంటుంది, అది కానీ తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ నూనె ప్యాకెట్ని కట్ చేసుకొని ఈ ముక్కల్లో ఒక పావు కిలో ఆయిల్ పోసుకోండి. ముక్కలకు మనం ఆయిల్ పట్టించాలి, ముందు బాగా తడిపి పెట్టుకోవాలండి. అలా తడిపి పెట్టుకోవటం వల్ల మనం వేసే ఉప్పు కారం ఇవన్నీ బాగా ముక్కలకు బాగా పడతాయండి. ముందే మనం ఇలా తడిపి పెట్టుకోవాలి. ఒక పావు కిలో వేసేసాను. ఇప్పుడు నీట్గా ఒక పొడిగా ఉండే ఒక గరిటె తీసుకొని ఈ ముక్కలన్నీ బాగా తడిపేసుకోండి. ఈ ఆయిల్లో మీకు సరిగా కలవలేదు అనుకుంటే ఒకసారి ఇలాగ పైకి కిందకి ముక్కల్ని ఇలాగా ముక్కల్ని ఇలాగా కదిలించుకోండి. అప్పుడు ఆయిల్ బాగా పడతాయి ముక్కలకి. అలా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇదిగో చూడండి, కల్లుప్పు అండి. మిక్సీకి వేసుకొని బాగా పొడి చేసుకున్నాను. నేను ఒకరోజు ముందే ఇవన్నీ ఎండబెట్టుకున్నానండి. ఈ కల్లుప్పు కానీ అలాగే ఎండు మిరపకాయలు, ఆవాలు అన్నీ బాగా ఎండబెట్టుకోండి. ఇలాగ పొడి చేసుకొని మనం మామిడికాయలు ఏ కప్పుతో తీసుకున్నామో అదే గిన్నెలో ఓ ముప్పావు కప్పు కల్లుప్పు పొడి వేస్తున్నాను. ఇవన్నీ కలుపుకోవడానికి ఒక పెద్ద తాంబూలం తీసుకోండి. చూడండి, కారం అండి. అదే గిన్నెతో ఒక గిన్నె నిండా కారం వేసుకోవాలి. మనం తీసుకునే కారంలో ఎటువంటి మసాలాలు ఏమి కలపకుండా ఉత్తి ఎండుమిరపకాయల కారమే కలుపుకోవాలండి ఊరగాయకి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నిండా పసుపు వేసాను. అలాగే ఆవపిండి అండి. ఈ ఆవపిండి ఒక గిన్నె నిండా అయినా తీసుకోవచ్చు. బాగా వేడి చేస్తాయండి ఆవపిండి, అందువల్ల నేను ముప్పావు కప్పు తీసుకున్నాను. ఇలాగైనా తీసుకోవచ్చు, లేదంటే మీరు ఒక కప్పు కావాలన్నా వేసుకోవచ్చు. నేను మాత్రం వేడి చేస్తుందని నేను ముప్పావు కప్పు వేసుకున్నాను. చూడండి, రెండు టేబుల్ స్పూన్లు మెంతులు వేసుకోండి. ఇలా మెంతులు వేసుకొని చూడండి, తెల్లగడ్డలు మూడు తెల్లగడ్డలు పెద్ద గడ్డలు తీసుకొని ఇలా తొక్కు తీసేసుకున్నాను. తొక్కు తీసుకొని ఓ రెండు పిడికిళ్ళు వచ్చే విధంగా వెల్లుల్లిపాయలు వేసుకోండి. మీరు ఆ గిన్నెలోనే కొలతగా అయితే ఒక పావు కప్పు అండి. పావు కప్పు కన్నా కొంచెం తక్కువగానే ఉన్నాయి. రెండు పిడికిళ్ళు వేసుకుంటే సరిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసే విధంగా ఎక్కడ గడ్డలు ఏం ఉండలు ఏం లేకుండా అంత నీట్గా కలిపేసుకోండి. కల్లుప్పు మిక్సీకి వేసాం కదండి, అందుకని అవి అక్కడక్కడ ఉండలుగా గడ్డలుగా ఉంటాయి. అవి కూడా నలుపుకుంటూ అంతా బాగా కలిసిపోయే విధంగా బాగా కలిపేసుకోండి. నూనె పట్టించి పక్కన పెట్టిన మామిడికాయ ముక్కల్లో ఈ కారం అంతా వేసేసుకోండి అంతా నీట్గా.
మనం ఇలా గిన్నె కొలత పెట్టుకుంటే ఇలా పక్క కొలతలతో అన్నీ ఎన్ని కేజీలైనా సరే అండి మీరు ఊరగాయ ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, అంతా కారం వేసేసాను. ఇప్పుడు మనం పక్కన నూనె పెట్టుకున్నాం కదా, ఆ నూనె ఇంకో పావు కిలో పోసుకోండి. అంతా ఒకసారి పోసేయకూడదండి, ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ ముక్కలను తడుపుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మీ చెయ్యి మంట రాకూడదంటే కొంచెం కొబ్బరి నూనె రాసుకోండి, చెయ్యి మంట రాదండి. మళ్ళీ పోసుకోండి ఆయిల్. చూడండి, ఇలా ముక్కలంతా తడిపి పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ ఆయిల్ కొంచెం పోసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి బాగా కిందకి పైకి ఇలాగ అనుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు ప్యాకెట్ మొత్తం ఇంకొంచెం ఉంది కదండి, ఇప్పుడు అంతా పోసేస్తున్నాను. మనం ఊరగాయకి కొంచెం ఆయిల్ ఎక్కువే వాడుకోవాలండి. మనం గ్రేవీ ముక్కలు వేసుకొని తింటుంటాము. ఆయిల్ మనము ఈ ఊరగాయ అంతా అయిపోయిన తర్వాత ఆయిల్ కానీ ఉండింది అనుకోండి, పులుసు కూరలలోకి చేపల కూరలోకి వాడుకోవచ్చండి. మనం ఆయిల్ ఏం వేస్ట్ చేయము. ఇలాగంతా వేసేసుకొని బాగా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. మీకు దీంట్లో వీలు కావట్లేదు కలుపుకోవటం అంటే ఒక పెద్ద దాంట్లో అయినా వేసి కలుపుకోవచ్చండి. ఇలాగంతా నీట్గా కలిపేసుకొని ఒక ప్లాస్టిక్ డబ్బాలైనా గాజు జాడీలైనా దేంట్లో పెట్టుకోండి. నాకు మరీ పెద్దగా ఉన్నాయి మరీ చిన్నగా ఉన్నాయి అట్లాగా ఉన్నాయి, అందుకని దీంట్లోనే ఉండిచ్చేస్తున్నాను. రెండు రోజులు ఉండిచ్చి మూడో రోజు మీకు చూపిస్తున్నానండి. రెండు రోజులు అలాగే వదిలేసేయాలి, మూడో రోజు అండి ఇది. నేను ప్లేట్ పెట్టి ఒక క్లాత్ పెట్టేసి పక్కన పెట్టేసి నేను. చూడండి, ఫస్ట్ మనం కలిపేటప్పుడు ఆయిల్ సరిగా పైన కనిపించలేదు. ఇప్పుడు చూడండి, ఆయిల్ అంతా బాగా పైకి వచ్చేసింది. ఒకసారి పొడిగంటి తీసుకొని పొడిగా ఉండేది తీసుకోవాలి, నిమ్మే తగలకూడదండి మనం చేసుకునే ఊరగాయకి. ఇలాగ ఒక తాంబూలంలో పోసేసుకోండి ఈ ఊరగాయ అంతా నీట్గా. ఇలా అంతా నీట్గా వేసుకొని ఇప్పుడు ఈ గంటితోనే బాగా అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలండి మూడో రోజు ఇలాగా. ఇది కలుపుతుంటే ఎంత మంచిగా మంచి వాసన వస్తుందండి, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి ఊరగాయ చూస్తుంటే. మీరు కానీ ఈ సమ్మర్లో ఇలా మామిడికాయలు తెచ్చుకొని ఊరగాయ పెట్టేసుకోండి. చూడండి, మీకు ఊరగాయ ఎంత అవసరమో బయట అంత తీసి పెట్టేసుకోండి. పెరుగన్నంలోకి, మజ్జిగన్నంలోకి, అలాగే వేడి రైస్లో కొంచెం ఈ ఆవకాయ వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తినండి, ఎంత రుచిగా ఉంటుందో. ఇలాగ నేను ఓ చిన్న గాజు సీసాలో తీసి పెట్టేసుకున్నానండి. మిగిలిందంతా ఒక జాడీ తీసుకున్నానండి, కొత్త జాడీ. ఈ జాడీ శుభ్రంగా కడిగేసుకొని ఆరబెట్టుకొని పొడి క్లాత్తో తుడిచేసుకొని అంతా చేసుకున్న జాడీలు ఈ ఊరగాయ అంతా నీట్గా వేసేసుకోండి. నేను షార్ట్ వీడియోస్ తీస్తున్నానండి, ఆ వీడియోస్ కానీ చూడండి. ఈ జాడీ ఎంత రేటుకి తెచ్చాను ఏంది షార్ట్ వీడియో తీసి పెట్టాను. మీరు కొత్తగా తెచ్చుకోవాలి అనుకున్న వాళ్ళు చూసుకొని తెచ్చుకోవచ్చండి. నాకు ఈ జాడీ నచ్చిందని పెద్ద సైజే తీసుకొచ్చుకున్నాను.
చూడండి, ఈ ఆవకాయ అంతా వేసిన తర్వాత కొంచెం ఇలాగ రైస్ వేసుకొని కొంచెం నెయ్యి వేసి పిల్లలకు పెట్టాను. చాలా రుచిగా తిన్నారు, చాలా బాగుందన్నారు. అసలు కర్రీస్ కానీ పర్లేదమ్మా, ఎంత రుచిగా ఉందో అని చెప్పి మా ఇంటిల్లిపాది అందరం బాగా తిన్నాము. చాలా రుచిగా ఉందండి, మాకు అందరికీ చాలా బాగా నచ్చింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching అండి.